Hello farmers, welcome back to my channel. Friends, ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజశేఖర్ అండ్ విలేజ్ నేమ్ వచ్చేసి బొందలవాడ అండి, నార్పల మండలం అండ్ అనంతపురం జిల్లా. సో ఇది నార్పల ఏరియాకి సంబంధించినటువంటి టమోటో క్రాప్ అండి, బొందలవాడ విలేజ్ అన్నమాట. అండ్ ఫార్టీ ఎయిట్ డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్కి. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహో వెరైటీ. సో చాలా మంచిగా ఉందండి. అండ్ కలుపు కూడా రీసెంట్గా తీశారు అండ్ చాలా మంచిగా ఉంది. అండ్ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్కి వస్తే గనక ఇక్కడ ఇక్కడ వచ్చేసి ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ డేస్ ఉన్నటువంటి టమోటా తోటలు ఎక్కువగా ఉన్నాయి. అండ్ ఫిఫ్టీ డేస్ అయినటువంటి టమోటా తోటలు దాదాపుగా ఐదు ఎకరాల్లో సాగు చేశారు. సో అంతేనండి. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ ప్లాంటేషన్ అయితే ఆ, అంత పెద్ద మొత్తంలో అయితే లేదు అని చెప్పారు. సో ఇదండి ఈ విలేజ్కి సంబంధించినటువంటి information. And twenty to twenty five days అయినటువంటి తోటలు ఉన్నాయి అని చెప్పారండి. సో ఇది ఇక్కడ అంటే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్. అండ్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.